Hello అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో బియ్యం లేకుండా స్పాంజిగా 4 రకాల దోశల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా ఒకసారి పిండి మిక్స్ పట్టుకుంటే 4 రకాల దోశల్ని నోట్లో వేస్తే వెన్నలా కరిగిపోయేలా తయారు చేసుకోవచ్చు. ప్రాసెస్ ఏంటో వీడియోలో లేట్ చేయకుండా చూద్దాం రండి. ఫస్ట్గా ఒక బౌల్ తీసుకొని కప్పు పెసరపప్పు తీసుకుంటున్నాను. ఇక నేను పొట్టులేని పెసరపప్పుని తీసుకుంటున్నానండి. పెసరపప్పులోనే వాటర్ వేసుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని మళ్ళీ పెసరపప్పులో వాటర్ పోసుకొని మూత పెట్టేసి 6 to 8 hours లేదా ఓవర్ నైట్ అనేది పప్పుని నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ పెసరపప్పు ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. మార్నింగ్కి పప్పు అయితే చక్కగా నానిపోయింది. ఇలా నానిన పప్పుని వాటర్ పడేసి ఒక మిక్సీ జార్ తీసుకొని వాటర్ లేకుండా పప్పును మాత్రమే మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోనే ఒక చిన్న టీ గ్లాస్తోని మంచినీరు తీసుకొని హాఫ్ గ్లాస్ వరకు వేసుకుంటే పెసరపప్పుకి అనేది ఎక్కువ వాటర్ పట్టు, తక్కువ వాటర్తోనే మిక్సీ పట్టుకోవాలి. వీలంత ఫైన్గా పేస్ట్లా చేసుకోవాలి. చూసారా, వెన్నలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇందులోనే తగినంత సాల్ట్ వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి అనేది మరీ పలుసుగా మరీ టైట్గా ఉండకూడదు. ఇక్కడ చూపించే కన్సిస్టెంట్ వస్తే సరిపోతుంది. పిండి అనేది ఇలా నురుగులు వచ్చిన వరకు మిక్సీ పట్టుకుంటే దోశలు అనేవి స్పాంజీలాగా వస్తాయి. ఫస్ట్ వచ్చేసి ప్లెయిన్ dosa. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆనియన్తో సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి గట్టి పిండి వేసుకొని సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. చుట్టూ ఆయిల్ వేసుకొని హై ఫ్లేమ్లోనే దోశని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకో వైపు టర్న్ చేసుకోవాలి. రెండో వైపు కూడా కాలిన తర్వాత dosa అయితే రెడీ అయిపోయింది. కొబ్బరి చట్నీతో కానీ టమాటా చట్నీ కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ dosa. దోశలాగా వేసుకొని సన్నంగా తురుముకున్న ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఆయిల్ వేసుకొని చుట్టూ ఒకవైపు అనేది గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే ఆనియన్ dosa కూడా రెడీ అయిపోతుంది. ఆనియన్ దోశకి చట్నీ లేకపోయినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా ఆనియన్ దోశని అలానే తినేవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కారం dosa. dosa పైన కారం పౌడర్ వేసుకొని చుట్టూ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని ఒకవైపే గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే కారం dosa కూడా రెడీ అయిపోయిందండి. కారం dosa కూడా చట్నీ లేకపోయినా చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి స్వీట్ dosa. స్వీట్ dosa అనేది దోశలాగా వేసుకొని పైన పంచదార వేసుకోవాలి. dosa వేసిన వెంటనే పంచదార వేసుకుంటే పంచదారలోనే dosa అనేది చక్కగా మెల్ట్ అయిపోతుంది. చుట్టూ నెయ్యితో కాల్చుకుంటే dosa అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి వేసుకొని ఒకవైపు గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని రెండో వైపు కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే స్వీట్ dosa అయితే రెడీ అయిపోతుంది. ఈ dosa అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా 2-3 దోశలు వేసినా సరే చక్కగా తినేస్తారు. ఈ 4 దోశలు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి పిండి కలిపి పెట్టుకుంటే చాలండి. ఈ దోశలు మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you so much for watching friends. Bye bye.